అందరికీ నమస్కారం. Welcome to Sarkari Koluvu YouTube channel. So ఈ వీడియోలో మన group one cut off cut off అంటే ఎగ్జాక్ట్గా మనకి జాబ్ ఎంత రేంజ్లో వస్తుంది, ఎవరెవరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సిద్ధం అవ్వచ్చు, ఈ రెండు అంశాల మీద నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా ఈ పాయింట్ ఈ జాబ్ ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జాబ్ వస్తుంది కానీ నేను ఎగ్జాక్ట్గా చెప్పలేను, ఎందుకంటే మనకి ఫైనల్ జిఆర్ఎల్ వస్తుంది అని చెప్పి ఒక వెబ్ నోట్లో మనకి చెప్పాడు, టీఎస్పిఎస్సి వెబ్ నోట్లో చెప్పింది. ఒకవేళ మనకి ఫైనల్ జిఆర్ఎల్ కనుక ఇచ్చాడు అనుకోండి, మొత్తం ఈ ర్యాంక్ లిస్ట్లో తీసిన తర్వాత జిఆర్ఎల్ కనుక ఇచ్చినట్టయితే మనం పర్ఫెక్ట్గా కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేసి చెప్పొచ్చు. మనం గూగుల్ ఫామ్ ఇస్తే కొంతమంది మాత్రమే ఇచ్చారు, జస్ట్ ఒక టూ సిక్స్టీ మెంబర్స్ మాత్రమే ఇచ్చారు నాకు డేటా. ఆ డేటాలో కూడా చాలా మిస్టేక్స్ ఇచ్చారు, కొంతమంది ఒక పది పదిహేను మంది ఫేక్ మార్కులు ఇచ్చినట్టుగా అనిపించింది, కొంతమంది సరిగ్గా మా caste, I mean gender, community ఇవన్నీ సరిగ్గా ఎంటర్ చేయలేదు. అట్లా వేసుకున్నా ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ ఇచ్చారు. కానీ అంత టూ ఫిఫ్టీ మెంబర్స్ డేటా నుంచి ఎగ్జాక్ట్గా మనం కట్ ఆఫ్ చెప్పలేము. సో బట్ ఆ చెప్పలేము, కానీ ఎక్కువ రే ఏ మార్కుల రేంజ్ వరకు ఎక్కువ మంది ఇచ్చారు అంటే నాకు వచ్చిన మార్క్స్ లిస్టులలో ఎక్కువ మంది ఏ కట్ ఆఫ్ రేంజ్లో ఉన్నారు అంటే ఫోర్ హండ్రెడ్లో ఉన్నారా, ఫోర్ ఫిఫ్టీ పైన ఉన్నారా, త్రీ ఫిఫ్టీ పైన ఉన్నారా. సో ఇట్లా ఈ వేరియేషన్ తీసుకున్నా నేను. అంటే దాని తర్వాత మనం ఏదో ఒక క్రైటీరియాని బేస్ చేసుకొని మనం కట్ ఆఫ్ ఎక్స్పెక్ట్ చేయాలి. సో ఊరికే మనం చెప్పడం లేదు కాబట్టి టూ థౌజండ్ లెవెన్లో మనకి గ్రూప్ వన్ నోటిఫికేషన్ టీఎస్పిఎస్సి యొక్క గ్రూప్ వన్ రిజల్ట్ని దాన్ని బేస్ చేసుకొని, అంటే అప్పుడు వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని ఈ కట్ ఆఫ్ని ఇప్పుడున్న ప్రజెంట్ సినారియోని కూడా బేస్ చేసుకొని కట్ ఆఫ్ ఎక్స్పెక్టేషన్ అనేది చేస్తున్నాను నేను. ఇది వచ్చేసి మనకి T S P S C two thousand eleven notification group one. ఇది total mark list of the candidates attended for the interview. మొత్తం ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళ మొత్తం మార్క్స్ అన్నీ కూడా ఇచ్చారు దీంట్లో. దాదాపు మనకి ఎంత ఇది టోటల్ వచ్చేసి టూ థర్టీ ఎయిట్ మెంబర్స్వి with rank, hall ticket number, వాళ్ళ కమ్యూనిటీ, జెండరు, తర్వాత మార్క్స్ మొత్తం ఇచ్చారు విత్ ఇంటర్వ్యూ మార్క్స్తో కలుపుకొనివి. సో కాబట్టి మనం ఇందులో మనకి ఇంటర్వ్యూ లేదు, ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇంటర్వ్యూ లేదు. సో ఇవన్నీ కూడా బేరీజ్ చేసుకోవాలి. సో ప్రధానంగా కొన్ని అంశాలు మనం క్యాల్కులేషన్ చేయాలి. ఒకటి, ఇప్పుడు ప్రజెంట్ నోటిఫికేషన్కి ఇంటర్వ్యూ లేదు, దాని తర్వాత గతంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ లేదు, ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంది. అండ్ గతంలో ఎస్టీ రిజర్వేషన్ వేరియేషన్, ఇప్పుడున్న ఎస్టీ రిజర్వేషన్కి తేడా ఉంది. అండ్ దాని తర్వాత మనకి లా గతంలో ఐదు పేపర్లు ఉండేవి మెయిన్స్లో, ఇప్పుడు ఆరు పేపర్లు. సో ఇప్పుడు ఇంతకుముందు ఆ పోస్టుల సంఖ్య తక్కువ, ఓ జస్ట్ అప్పుడు నూట ఇరవై పోస్టులకి ఎగ్జామ్ జరిగింది, ఇప్పుడు ఐదు వందల అరవై మూడు పోస్టులకి ఎగ్జామ్. సో ఇవన్నిటిని కూడా తీసుకోవాలి, వీటన్నిటిని కూడా తీసుకొని ఈ ఇదైతే పీడిఎఫ్ ఉందో ఇది అఫీషియల్దే, టీఎస్పిఎస్సి వెబ్ నోట్లో ఇది మనకి వెబ్సైట్లోనే ఉంటుంది ఇది. సో దీన్ని మనం ఎక్సెల్లోకి మార్చి, సో దీన్ని మొత్తం ఎక్సెల్గా మార్చి మొత్తం ర్యాంక్ వైజ్గా ఫస్ట్ ర్యాంక్ నుంచి మొత్తం క్రోనాలజికల్ ఆర్డర్లో కనుక తీసుకుంటే, సో ఇక్కడ టాప్ ర్యాంక్స్ అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ పైన సో ఎంతమంది ఉన్నారో ఒకసారి మనం క్యాలిక్యులేట్ చేసినట్టయితే ఫైవ్ హండ్రెడ్ పైన మనం చూసినట్టయితే జస్ట్ మనకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నారు ఇది టూ థౌజండ్ లెవెన్ నోటిఫికేషన్లో. అండ్ దాని తర్వాత ఫోర్ ఫిఫ్టీ పైన చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ ఇక్కడ హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు. అంటే మనకు పైన ఉన్న ఫిఫ్టీన్ మెంబర్స్ తీసేస్తే అంటే ఎయిటీ మెంబర్స్ ఉన్నారు ఫోర్ ఫిఫ్టీ పైన. ఓకే, దాని తర్వాత మళ్ళీ ఫోర్ హండ్రెడ్ పైన కనుక చూసినట్టయితే ఫోర్ హండ్రెడ్ పైన ఇంకొక హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. అంటే టూ హండ్రెడ్ వరకు ఇక్కడ సీరియల్ నెంబరు ర్యాంక్ చూడండి. సో టూ హండ్రెడ్ అంటే హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. ఫస్ట్ టాపర్స్ ఏమో చాలా తక్కువ మంది ఉన్నారు, అంటే పదిహేను మంది మాత్రమే ఉన్నారు, ఐదు ఐదు వందల వరకు వచ్చిన వాళ్ళు. మళ్ళీ దాని తర్వాత ఐదు వందల నుంచి నాలుగు వందల యాభై వరకు చూసుకున్నట్టయితే వంద మంది ఉన్నారు. మళ్ళీ నాలుగు వందల యాభై నుంచి నాలుగు వందల వరకు చూసుకుంటే ఇంకొక వంద మంది ఉన్నారు. మళ్ళీ ఇక్కడ నుంచి కనుక కిందికి చూస్తే ఇక లాస్ట్ ర్యాంక్ చూడండి, ఇక్కడ త్రీ వన్ టూ కూడా ఇచ్చారు బీసీసీ మేలు. ఇది టూ థర్టీ ఎయిట్. ఇది ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వాళ్ళకి, వీళ్ళందరికీ జాబ్ రాలేదు, వన్ ట్వంటీ వన్ మెంబర్స్కి మాత్రమే వస్తుంది. సో వచ్చిన వాళ్ళ కట్ ఆఫ్ కూడా మనం చూపిద్దాం. ఇది టీఎస్పీఎస్సిది, ఇది ఆర్టీఐ యాక్ట్ ద్వారా తీసుకున్నదే, ఇది జెన్యునే. ఇది నాకు ఒకరు ఫార్వర్డ్ చేస్తే మీకు అది చూపిస్తున్నా నేను. ఇది కట్ ఆఫ్, ఇది ఎగ్జాక్ట్గా marks cut off category wise selected candidates. ఓకేనా, ఇది జాబ్ వచ్చిన వాళ్ళది సెలెక్టెడ్ క్యాండిడేట్స్ యొక్క cut off. O C cut off ఎంత ఉంది అప్పుడు ఫోర్ సిక్స్టీ. అండ్ ఇక్కడ జనరల్, ఇది ఉమెన్. సో ఇందాక మనం ఇంకొక పాయింట్ కూడా తీసుకోవాలి. ఇక్కడ గతంలో జనరల్ ఉమెన్ అనే కేటగిరీ సపరేట్ సపరేట్ ఉండేది. ఇప్పుడు జనరల్ ఉమెన్ అనేది ఉండదు, జనరలే తీసుకుంటున్నారు. గతంలో ఉమెన్కి వర్టికల్గా రిజర్వేషన్ అమలు చేసేవాళ్ళు, ఇప్పుడు హారిజెంటల్గా అమలు అవుతుంది. సో ఇది ఈ పాయింట్ కూడా మనం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫోర్ థర్టీ ఎయిట్ ఉమెన్కి ఉంది. బీసీఏ కనుక ఫోర్ థర్టీ వన్ జనరల్ ఉంది, ఫోర్ థర్టీ ఫైవ్ ఉమెన్ ఉంది, ఫోర్ ఫిఫ్టీ సిక్స్ జనరల్ ఉంది, ఫోర్ ట్వంటీ నైన్ ఉమెన్ ఉంది, ఫోర్ వన్ టూ జనరల్ ఉంది, ఇక్కడ ఉమెన్కి సంబంధించి ఇవ్వలేదు. ఫోర్ ఫార్టీ టూ జనరల్ ఉంది, ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉమెన్ ఉంది, ఫోర్ ఫిఫ్టీ త్రీ జనరల్ ఉంది, త్రీ సెవెంటీ ఎయిట్ ఉమెన్ ఉంది. ఎస్సీ వచ్చేసి ఫోర్ థర్టీ ఫైవ్ జనరల్ ఉంది, ఫోర్ హండ్రెడ్ ఉమెన్ ఉంది. S T four twenty one general, three seventy four women ఉంది. సో ఇక్కడ రిజర్వేషన్ల వారీగా ఉమెన్ మనకి జనరల్ ఇవన్నీ సపరేట్గా ఉంది. ఇక్కడ జనరల్గా అనగా ఓ ఓసీ తీసుకుంటే, జనరల్ తీసుకుంటే ఇందులో అందరు వస్తారు కదా, అన్ని క్యాస్ట్లు అన్నీ ఉంటారు కాబట్టి దీన్ని చూసుకుంటే ఫోర్ సిక్స్టీ అనేది ఓపెన్ కట్ ఆఫ్ ఉంది. ఇది open cut off four sixty ఉంది జనరల్. సో ఇక్కడ ఉమెన్ వచ్చేసి ఫోర్ థర్టీ ఎయిట్. ఇక్కడ కొద్దిగా వేరియేషన్ ఉంది, అంటే ఒక థర్టీ మార్క్స్ డిఫరెన్స్ కేటగిరీలో ప్రతి రిజర్వేషన్ వారీగా ఉమెన్కి జనరల్కి మధ్య ఒక థర్టీ మార్క్స్ డిఫరెన్స్ ఆ వేరియేషన్ అనేది కనబడుతుంది. ఇక్కడ కొద్దిగా ఎస్సీ ఎస్టీలలో ఎక్కువ ఉంది. ఇక్కడ ఎస్టీ చూడండి, ఇక్కడ ట్వంటీ ఆల్మోస్ట్ ఇది ఒక ఫార్టీ మార్క్స్ డిఫరెన్స్ ఉంది. తర్వాత బీసీఈలో కూడా కొద్దిగా ఎక్కువ ఉంది. సో అట్లా కొద్ది వేరియేషన్ అనేది జనరల్కి ఉమెన్ కేటగిరీ అనేది కొద్దిగా వేరియేషన్ ఉండేది. ఈసారి ఆ వేరియేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, ఎందుకంటే కొన్ని కేటగిరీలలో పోస్టుల సంఖ్య అనేది లేవు. అంటే I mean ఒకటి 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 అలా ఉన్నాయి పోస్టులు. ప్రతి కేటగిరీకి ఒక పోస్ట్ మాత్రమే ఉంది. సో మీకు తెలుసు కదా, ఎవ్రీ థర్డ్ పోస్ట్ని ఒక పోస్టు ఉమెన్కి రిజర్వ్ చేస్తారు. ఫస్ట్ ఒకవేళ రెండు పోస్టులు మాత్రమే ఉన్నాయనుకోండి, రెండు పోస్టులు కూడా జనరల్ కింద తీసుకుంటారు. మూడో పోస్ట్ ఉంటే మాత్రమే ఒక పోస్టు ఉమెన్కి కేటాయిస్తారు. ఓకే, సో ఈ పాయింట్ మీకు తెలుసు, హారిజెంటల్ రిజర్వేషన్ అమలు చేసే విధానం ఇది. సో ఒక ఇదంతా హారిజెంటల్ అదంతా ఏంటి అంటే మీకు దాని గురించి ఫుల్ క్లారిటీ కావాలంటే మన ఆల్రెడీ ఈ ఛానల్లో వీడియో కూడా ఉంది, హారిజెంటల్ రిజర్వేషన్ ఎలా ఇంప్లిమెంట్ చేస్తారనేది. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకవేళ వీలైతే అది చూడండి. సో మరి ఇప్పుడు ఎక్సెల్ షీట్లో ఇప్పుడు గతంలో టూ థౌజండ్ లెవెన్ నోటిఫికేషన్ది ఇది చూసినట్టయితే సో ఈ రకంగా మనకి ర్యాంక్ లిస్ట్ అనేది ఉంది. సో దీని నుంచి మనం ఇప్పుడు ప్రజెంట్ సినారియోను కనుక మనం ఎక్స్పెక్ట్ చేస్తే నేను ఎక్స్పెక్ట్ చేసిన కట్ ఆఫ్ ఇది. సో ఈ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళందరికీ జాబ్లు వస్తాయని కాదు నా ఉద్దేశం, కానీ ఈ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు మాత్రం మీరు సర్టిఫికేట్స్ అయితే రెడీ చేసుకోండి. సర్టిఫికేట్ వెరిఫికేషన్ మాత్రం వెళ్తారని నాకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది. ఒకవేళ ఇంకా మనకు ఫైనల్ జిఆర్ఎల్ కనుక ఇచ్చాడు అనుకోండి, ఇప్పుడు గ్రూప్ టూలో ఎలా మొత్తం టోటల్ జిఆర్ఎల్ ఇచ్చాడో అలా కూడా గ్రూప్ వన్కి జనరల్ మొత్తం జిఆర్ఎల్ ఇచ్చాడు అనుకోండి, మనకి ఫుల్ పిక్చర్ అనేది క్లారిటీ వస్తుంది, ఏ ఎక్కడ వరకు కట్ ఆఫ్ వెళ్ళిపోతుంది అనేది. ఎందుకంటే పోస్టులు మనకు అన్నీ తెలుసు, పోస్టులు తెలుసు, రిజర్వేషన్లు తెలుసు, అన్నీ తెలుసు కాబట్టి ఎగ్జాక్ట్గా మనం చెప్పడానికి వీలవుతుంది. ఇప్పుడు జస్ట్ మన అజంప్షన్ బేస్లో ఉన్న చాలామంది ఫైవ్ హండ్రెడ్ పైన వస్తున్నాయి, ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ అట్లా చెప్తున్నారు. బట్ ఆ సంఖ్య అనేది చాలా తక్కువ ఉంటుంది అని నాకు నమ్మకం. ఎందుకంటే టాప్ వచ్చిన వాళ్ళు ఎప్పుడు ఉంటారు, ఒక ఒక పది నుంచి ఇరవై మంది ఎప్పుడు ఉంటారు, ఆ సర్టెన్ పీపుల్ ఎప్పుడు ఉంటారు, అదే సర్క్యులేట్ అవుతుండొచ్చు ఫైవ్ హండ్రెడ్ పైన ఎంత వచ్చాయి ఎంత వచ్చాయని. మేబీ వాళ్ళు ఎంత ఉన్నా కూడా మ్యాక్సిమంలో మ్యాక్సిమం వేసుకున్న ఒక ఫిఫ్టీ మెంబర్స్ కంటే ఎక్కువ ఉండే అవకాశమే లేదు. సో కాబట్టి అట్లా వేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఫోర్ హండ్రెడ్ పైన వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది, ఫైవ్ హండ్రెడ్ పైన వచ్చిన వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది, ఫోర్ హండ్రెడ్ పైన వచ్చిన వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది. బట్ ఇంకొక పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ పోస్టుల సంఖ్య కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఆ పాయింట్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఓసీ కేటగిరీలో కనుక జనరల్ మనం చూసుకున్నట్లయితే ఓపెన్ కేటగిరీలో టూ not nine vacancies ఉన్నాయి మొత్తం టోటల్గా. సో ఇక్కడ మేల్ కట్ ఆఫ్ వచ్చేసి ఫోర్ ఫిఫ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫీమేల్ క్యాండిడేట్ వచ్చేసి ఫోర్ లె ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ not five ఈ మార్కులో రేంజ్లో ఉన్న వాళ్ళంతా మీరు సర్టిఫికేట్కి ఏమేమి రిక్వైర్మెంట్ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవన్నీ మీరు రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీరు లిస్ట్లో వస్తే అప్పటికప్పుడు సర్టిఫికేట్ తెచ్చుకోవడం మీకు ఇబ్బంది అయింది కాబట్టి మీరు ఇప్పటికే సర్టిఫికేట్స్ కోసం మీరు ప్రిపేర్ అవ్వచ్చు. సో మీకు జాబ్ వస్తుందా రాదా అనేది మనకు ఫైనల్ జిఆర్ఎల్ వస్తే మీకు కూడా కొంచెం క్లారిటీ వస్తుంది, మీరు కూడా క్యాల్కులేట్ చేసుకోవచ్చు మీకున్న రిజర్వేషను, మీకున్న జోను. మళ్ళీ దీంట్లో మనకి multi zone one, multi zone two, నేను అవన్నీ తీసుకోవాలని చెప్పడం కష్టం, ఇప్పుడు చెప్తున్నాను కదా. ఇప్పుడు ఇది మనకి జిఆర్ఎల్ వస్తే తప్పించి మనం అంత క్లారిటీగా చెప్పడం కష్టం. ఇది జనరల్గా స్టేట్ వైజ్గా చెప్తున్నాను నేను. తర్వాత ఈడబ్ల్యూఎస్, ఈడబ్ల్యూఎస్ ఫోర్ టెన్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉండే అవకాశం ఉంది మేల్కి, త్రీ నైంటీ నుంచి త్రీ ఎయిటీ ఉండే అవకాశం ఉంది. ఇక్కడ ఈ ఈడబ్ల్యూఎస్ని అజంప్షన్ చేయడం ఇప్పుడు చాలా కష్టం, ఎందుకంటే ఇది నాకు అనిపించింది ఏంటంటే ఒకవేళ ఇది ఎస్సీ ఎస్టీ కట్ ఆఫ్ కంటే కూడా తక్కువ ఉండే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. అది చూడాలి మరి, ఒకవేళ జిఆర్ఎల్ వస్తే ఒకవేళ ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారనే దాన్ని బట్టి ఒకవేళ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఫార్టీ నైన్ పోస్టులు ఉన్నాయి దీంట్లో. అండ్ తర్వాత ఒకవేళ ఓపెన్ కేటగిరీలో ఓసీ క్యాండిడేట్స్ కొంతమంది వెళ్ళిపోయినా అక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ యూజ్ చేసుకునే వాళ్ళ సంఖ్య, దాని తర్వాత మళ్ళీ ఫీమేల్ ఉంటారు కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్లు ఎస్సీ కట్ ఆఫ్ కంటే తక్కువ ఉండే అవకాశం ఉందని అనిపిస్తుంది. బట్ ఇప్పుడైతే ఎస్సీ కట్ ఆఫ్కి ఈక్వల్గానే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకవేళ మనకి ఫైనల్ సెలక్షన్లో ఒకవేళ ఎస్సీ కట్ ఆఫ్ కంటే కూడా తక్కువ ఉండే అవకాశం ఉంది ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఇది చాలా మంచి అవకాశం అన్నట్టు. ఈ ఈ నోటిఫికేషన్ వాళ్ళకి బంపర్ ఆఫర్ అన్నట్టే. ఇంకా అది బీసీఏ వచ్చేసి మనకి ఫోర్ ఫిఫ్టీన్ నుంచి ఫోర్ not five ఉండే అవకాశం ఉంటుంది. ఫోర్ not five నుంచి త్రీ నైంటీ ఫైవ్ ఫీమేల్ ఉండే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ పోస్ట్కి వేరియేషన్ బట్టి నేను చెప్తున్నాను, నేను పోస్టుల సంఖ్యను బట్టి వేరియేషన్ పెరుగుతుంటుంది ఫీమేల్ మేల్కి. సో ఎందుకంటే జనరల్ పోస్టులో ఒకవేళ ఎక్కువ సంఖ్యలో పోస్టులు ఉంటే కనుక ఫీమేల్కి వేరియేషన్ పెరుగుతుంటుంది. ఒకవేళ పది పోస్టులు ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎంపీడీఓ లాంటి పోస్టులు మీ కేటగిరీలో మీ రిజర్వేషన్లో పది పన్నెండు ఉన్నాయనుకోండి, అప్పుడు ఫీమేల్కి డెఫినెట్గా అక్కడ కొన్ని పోస్టులు రిజర్వ్ చేసి ఉంటాయి. సో కాబట్టి అప్పుడు ఆ వేరియేషన్ అనేది పెరుగుతుంటుంది జనరల్ కేటగిరీ అభ్యర్థికి ఫీమేల్ కేటగిరీ అభ్యర్థికి. సో ఆ వేరియేషన్ పోస్టుల సంఖ్యను బట్టి ఉంటుంది. దాని తర్వాత బీసీబీ కనుక చూసినట్టయితే ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ కొన్ని పోస్టులు ఎక్కువ సంఖ్య పరంగా చూసినట్టయితే కొన్ని ప్రతి కేటగిరీలో కూడా మూడు నాలుగు ఐదు ఈ విధంగా ఉన్నాయి కాబట్టి ఆ వేరియేషన్ కొద్దిగా ఉండే అవకాశం ఉంటుంది. ఫోర్ not five నుంచి త్రీ నైంటీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ కొద్దిగా ఇది ఇది కొద్దిగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. బీసీఏకి కంటే బీసీబీ కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది కట్ ఆఫ్. బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో మార్క్స్ లిస్ట్ పర్ఫెక్ట్గా లేదు కాబట్టి ఈ రెండు ఒకే వేరియేషన్లు ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. దాని తర్వాత బీసీసీ బీసీసీలో ఫోర్ టెన్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉండే అవకాశం ఉంటుంది. ఫీమేల్ కూడా ఫోర్ టెన్ నుంచి ఫోర్ హండ్రెడే ఉంటుంది. ఎందుకంటే దీంట్లో పెద్ద వేరియేషన్ లేవు పోస్టులలో, అన్నీ ఒకటి ఒకటి ఒక ఒక పోస్ట్ ఒక పోస్ట్ మాత్రమే ఉంది కాబట్టి దీంట్లో ఫీమేల్కి సపరేట్గా రిజర్వ్డ్ అయ్యే పోస్టులు లేవు. సో కాబట్టి సేమ్ ఉండే అవకాశం ఉంటుంది. దాని తర్వాత బీసీడీ కనుక చూసినట్టయితే ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఫోర్ ట్వంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది. ఫోర్ టెన్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఫీమేల్కి ఉండే అవకాశం ఉంది. ఇది ఓ హైయెస్ట్ ఓపెన్ కట్ ఆఫ్ తర్వాత హైయెస్ట్ కట్ ఆఫ్ ఉండేది బీసీడీనే. ఇది అసలు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి బీసీడీకి అసలు సంబంధం లేనట్టు ఉంటుంది అనమాట. చాలా చాలా పోస్టుల సంఖ్య కూడా జస్ట్ ట్వంటీ టూనే ఉంది కాబట్టి ఇక్కడ. నెక్స్ట్ బీసీఈ చూసినట్టయితే ఫోర్ ఫిఫ్టీ నుంచి ఫోర్ not five, female వచ్చేసి ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ టెన్ వరకు ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఎస్సీలలో ఫోర్ టెన్ నుంచి ఫోర్ హండ్రెడ్ ఉంది. ఇక్కడ కొద్దిగా వేరియేషన్ ఉంది. ఎస్సీలో ఎక్కువ మంది రాశారు, బట్ ఆ సంఖ్య ఎంత పర్ఫెక్ట్గా మనకి మార్కులు ఏ రేంజ్లో వచ్చాయనేది ఇంకా కొద్దిగా పిక్చర్ క్లియర్గా రాలేదు. కాబట్టి ఇక్కడ కొద్ది వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది ఎస్సీలలో, ఎందుకంటే నైంటీ త్రీ పోస్టులు ఉన్నాయి. సో నైంటీ త్రీ పోస్టులు ఉన్నాయి కాబట్టి కట్ ఆఫ్లలో కొద్ది వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎక్కువ మంది ఫోర్ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నారు కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్లలో కొద్ది వేరియేషన్ వచ్చే అవకాశం ఉంది. అది ఎక్కువ ఉండదు, ఒక పది నుంచి ఒక పది ప్లస్ are minus పది మార్కులు ఉండే అవకాశం ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ ఫీమేల్ కూడా ప్లస్ are minus ten వేసుకోవచ్చు, ఇంకా కూడా త్రీ ఎయిటీ నుంచి త్రీ సెవెంటీ మధ్యలో ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఈ కట్ ఆఫ్లో ఉన్న వాళ్ళు మీరైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ప్రిపేర్ అవ్వండి. వాటికి సంబంధించిన అన్నీ కూడా మీరు సిద్ధం చేసి పెట్టుకోండి. తర్వాత ఎస్టీ కట్ ఆఫ్ కూడా ఫోర్ not five నుంచి త్రీ నైంటీ ఫైవ్ ఉండే అవకాశం ఉంది. త్రీ ఎయిటీ నుంచి త్రీ సెవెంటీ ఫీమేల్ క్యాండిడేట్కి ఉండే అవకాశం ఉంది. S C and S T female candidates almost cut ఆఫ్లు కొద్దిగా నియర్ బై ఉండే అవకాశం ఉంది. కానీ ఎస్టీ మేల్కి ఎస్ ఎస్సీ మేల్కి ఆ వేరియేషన్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. ఇక్కడ ఇది తగ్గొచ్చని నాకు ఎస్సీ మేల్కి సంబంధించి కొద్దిగా కట్ ఆఫ్ నేను చెప్పిన దానికంటే కొద్దిగా వేరియేషన్ ఉంటుందని నాకు అనిపిస్తుంది. అది జిఆర్ఎల్ వచ్చిన తర్వాత మీకు ఒక పిక్చర్ ఐడియా వస్తుంది. ఇది మనకు టోటల్ పోస్టుల సంఖ్య. నేను ఇంకా అదర్స్ ఇవన్నీ తీసుకోలేదు, అంటే పిహెచ్ కేటగిరీ కేటగిరీ స్పోర్ట్స్ ఇవన్నీ నేను తీసుకోలేదు. ఎందుకంటే వాటిని మనం ఎక్స్పెక్ట్ చేసి చెప్పడమే కష్టం. ఎందుకంటే అసలు సెలెక్ట్ అయిన వాళ్ళు ఎవరు, సెలెక్ట్ అందులో ఎంతమంది అసలు వచ్చారు అనేది తెలియదు. కాబట్టి ఒకవేళ జిఆర్ఎల్ వస్తే మనకి ఫుల్ పిక్చర్ మనం చేయడానికి వీలవుతుంది. ఈ రేంజ్లో ఉన్న వాళ్ళైతే మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే రెడీ అవ్వండి. ఎగ్జాక్ట్గా ఈ పోస్ట్లో ఉన్న వాళ్ళకి జాబ్ వస్తుందని అయితే నేను కన్ఫర్మ్ ఆ రేంజ్లో ఉన్న వాళ్ళందరికీ జాబ్ వస్తుందని కాదు, కానీ మీరు సర్టిఫికేట్లు అయితే రెడీ చేసి పెట్టుకోండి. ఒకవేళ మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి అయితే సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మంది మార్కులు చెప్తున్నారు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నట్టు, ప్రతిదీ కూడా మనం నమ్మాల్సిన అవసరం లేదు. అందరికి వచ్చినాయి అనుకోవద్దు. మనం ఫైవ్ హండ్రెడ్ దాటిన వాళ్ళంతా కూడా మ్యాక్సిమం నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఒక ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు అనుకుందాం మ్యాక్సిమం అనుకుంటే మనకి ఫైవ్ సిక్స్టీ పోస్టులు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళందరూ వెళ్ళిపోయినా కానీ మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఫోర్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఇక్కడ వరకు ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో వంద మార్కుల గ్యాప్లోనే ఆ రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కట్ ఆఫ్లు అనేది అక్కడే ఉంటాయి. ఎక్కడ మనకి ఫోర్ నైంటీ ఫోర్ సెవెంటీ ఆ రేంజ్లో ఉండే అవకాశం అయితే తక్కువ. ఎందుకంటే మళ్ళీ కేటగిరీ వైజ్గా కూడా చూసుకోవాలి మనం. మల్టీ జోన్ వన్ చూసుకోవాలి, మల్టీ జోన్ టూ చూసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ రిజర్వేషన్ కేటగిరీలు ఉంటాయి. సో ఇవన్నీ చూసుకోవాలి కాబట్టి ఆ కట్ ఆఫ్లో డిఫరెన్స్ అనేది కొద్దిగా తగ్గుతుంది. అన్నీ కూడా ఫైవ్ హండ్రెడ్కి దగ్గరే ఉండవని అనుకోవద్దు. కట్ ఆఫ్లు మీరు ఫోర్ హండ్రెడ్ పైన వచ్చిన వాళ్ళంతా సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్మోస్ట్ ఇప్పుడు నేను చెప్పిన కట్ ఆఫ్లన్నీ ఫోర్ హండ్రెడ్ ఫోర్ టెన్కి నియర్ బై ఉన్నాయి. ఈ రేంజ్లో వచ్చిన వాళ్ళంతా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ సిద్ధం అవ్వండి. ఉమెన్ క్యాండిడేట్స్ పర్టికులర్గా బీసీఏ అండ్ తర్వాత ఈడబ్ల్యూఎస్, తర్వాత ఎస్సీ ఎస్టీ ఈ కేటగిరీ వాళ్ళు మీరు ఫోర్ హండ్రెడ్ కంటే తక్కువ వచ్చినా కూడా మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సిద్ధంగా ఉండండి. మీరు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో దాని తర్వాత మళ్ళీ ఆ ఆర్డర్ పోస్టింగ్ ఆర్డర్ని బట్టి మీ ప్రిఫరెన్స్ ఆర్డర్ని బట్టి ఆ పోస్టింగ్లు వస్తాయా రాలేదని మీకే ఐడియా వస్తుంది. సో ఇది ఈ కట్ ఆఫ్లు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఈ గ్రూప్ వన్కి సంబంధించి ఇంకేదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ఓకే, thank you. జై హింద్.